అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణమైన ఘోరమైన ఓటమి తర్వాత తేరుకునే ప్రయత్నాల్లో ఉంది. సో వాళ్లకు రాజకీయంగా ఉనికి చాటుకోవడానికి, రాజకీయంగా ప్రజల్లోకి వెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు. ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీ జనంలోకి దూకుడుగా వెళ్ళాలి అంటే వాళ్ళకు ఒక సబ్జెక్ట్ కావాలి, ఒక ఇష్యూ కావాలి. ప్రస్తుతానికి రాష్ట్రంలో ఆ ఇష్యూస్, ఆ సబ్జెక్టులు వైసీపీ చేతికి దొరికాయి. రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలు, ఈ శాంతి భద్రతల వైఫల్యం అంశాలు వైసీపీకి ఆయుధాలుగా మారాయి. వాళ్ళకి చిక్కిన ఆయుధాలని వాళ్ళు ఎంత పవర్ఫుల్గా వాడుకుంటారు అనే దాని మీద ఆ పార్టీ బలం పెరగడం, ప్రజల్లో వాళ్ళ పట్ల అభిప్రాయం మారడం ఇవన్నీ ఉంటాయి. అలాగే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెంచడం ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. సో ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి, జస్ట్ నెల నెల 15 రోజులే అయింది కాబట్టి ఈ జరిగిన ఘటనల మీద సాధారణ ప్రజలు, మేధావులు కావచ్చు, న్యూట్రల్ వర్గాలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, అప్పుడే ప్రభుత్వాన్ని నిందించరు, ప్రభుత్వాన్ని అయితే తిట్టుకోరు. కానీ ప్రతిపక్షంగా వైసీపీ బాధ్యత ఏంటి? I mean ప్రజలు ఇచ్చిన ప్రతిపక్షం కాదు, ఆపోజిట్ పార్టీగా వైసీపీ ఆ ప్రయత్నం చేస్తుంది. రాజకీయంగా అధికార పార్టీని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేయడం సహజం. రాజకీయంగా వాళ్ళు దీన్ని ఉధృతమైన స్థాయిలో వాడుకోవడం సహజం. ఏ పార్టీ ఉన్నా, వైసీపీ స్థానంలో ఏ పార్టీ ఉన్నా అదే చేస్తారు, రాజకీయంగానే వాడుకుంటారు ఘటనలు జరిగినప్పుడు. సో ఇప్పుడు ఢిల్లీ స్థాయికి తీసుకువెళ్ళాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్. ఢిల్లీ లెవెల్లో ఎందుకు అనేది నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చెప్పాను. రాష్ట్రంలో కంటే ఢిల్లీ స్థాయిలో జరిగితే నేషనల్ మీడియా ఫోకస్, రాష్ట్రం ప్రభుత్వాన్ని ఢిల్లీ స్థాయిలో బదనాం చేయడము, ఒక ప్రాపగండా క్రియేట్ చేయడము, ఇవన్నీ చెప్పాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి జనంలోకి వెళ్తుంటే ఒక రకంగా పర్లేదు, క్రేజ్ వస్తుంది. మరి ఓడిపోయారన్న సింపతితో జనం వస్తున్నారా, లేదా గత 5 ఏళ్ళు కూడా జనంలోకి రాలేదు కాబట్టి ఇప్పుడు సాధారణంగా వస్తున్నారు. గత 5 ఏళ్ళు ఆయన జనంలోకి రాలా. ఆయన జనంలోకి వస్తే పరదాలు, బారికేడ్లు, రోప్ పార్టీలు, అసలు చెట్లు నరికివేతలు, విపరీతమైన హడావుడి ఉండేది. సో ఇప్పుడు ఆ హడావుడి ఏమీ లేకుండా జనంలోకి వస్తున్నారు కాబట్టి ఒకేసారి జనం ఎక్కువగా వస్తున్నారా, ఇలా రకరకాల కోణాలు. కారణం ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా, నెల్లూరు వెళ్ళినా, వినుకొండ వెళ్ళినా, పులివెందుల వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా జనంలో అయితే స్పందన బాగానే ఉంటుంది, జనం అయితే బాగానే వస్తున్నారు. సో దాన్ని రాజకీయంగా వాడుకొని మలుపు తిప్పుకునే ప్రయత్నంలో వైసీపీ ఉంది. సో మొన్న పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి 22వ తేదీ నుంచి. ఆ పార్లమెంట్ సమావేశాల్లో ఇదే main agenda. YSR Congress party main agenda రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలనో, పోలవరం ప్రాజెక్టు నిధులు ఇవ్వాలనో, లేదంటే ప్రభుత్వం ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చేయాలనా చేయాలనా కాదు. వైసీపీ మెయిన్ ఎజెండా రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళడం, దేశం దృష్టికి తీసుకువెళ్ళడం, తద్వారా పార్లమెంటులో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బద్నాం చేయడం, ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీని ఇరుకును పెట్టడం. సో దీని మీద కేంద్రం కూడా అలర్ట్ అయింది. ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. వాళ్ళు ఏం సమాచారం ఇవ్వాలో సమాధానం ఇవ్వాలో ప్రిపేర్ అవుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి తరువాత వచ్చిన ఒక పెద్ద ఆయుధాన్ని రాజకీయంగా వాడుకోవడానికి తగిన ప్రణాళికలైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం చేశారు. మేబీ ఒక 15 రోజులో, 20 రోజులో, నెల రోజుల్లోనో ఇటువంటి ఘటనలు ఆంధ్రప్రదేశ్లో జరగకపోతే ఇబ్బంది ఏమీ లేదు. అంటే రాబోయే నెల రోజుల్లో ఒక్క ఘటన కూడా ఇటువంటి జరగకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకవేళ మళ్ళీ ఎక్కడైనా ఇటువంటి ఘటనలు పునరావృతమైతే, అత్యాచారాలు కానీ లేదంటే పొలిటికల్ ఈ రాజకీయంగా దాడులు ప్రతిదాడులు కానీ ఎక్కడా పునరావృతం అవ్వకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. పునరావృతం అయితే మాత్రం ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది. మళ్ళీ ఇటువంటి ఘటనలు జరిగితే ప్రభుత్వం డిఫెన్స్లో పడినట్టే, వీళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, వీళ్ళు చేతగాని ప్రభుత్వం, అందుకని రాష్ట్రపతి పాలన విధించండి అని నేను అడుగుతున్నాను అని చెప్పి వైసీపీ వాళ్ళ వెర్షన్ మరింత దాటిగా తీసుకువెళ్ళచ్చు. సో ఒక రకంగా చంద్రబాబు గారు డైరెక్ట్గా శాంతి భద్రతలను ఆ సమీక్ష చేయడం, చంద్రబాబు గారే నేరుగా ఇన్వాల్వ్ అవ్వడానికి కారణం, ఈవెన్ టీడీపీ వాళ్ళు ఉన్నా సరే మేము వదిలిపెట్టమని హెచ్చరించడానికి కారణం, పోలీసులను కూడా అలర్ట్ చేయడానికి కారణం ఇదే. రాజకీయంగా టీడీపీ కూటమి ఇబ్బంది పడే అవకాశం ఉంది మళ్ళీ ఇటువంటి ఘటనలు జరిగితే. ఇంకో 2-3 ఘటనలు జరిగాయి అనుకోండి, ఖచ్చితంగా దేశం స్థాయిలో పరువు పోద్ది. అందుకే ఇప్పుడు అలర్ట్ అయ్యారు, ప్రభుత్వం అలర్ట్ అయింది. మరోవైపు వైసీపీ ఏమో రాజకీయంగా వాడుకోవడానికి సన్నాహాలు ప్రారంభించింది, తీవ్ర స్థాయిలో వాడుకోవడానికి. దానికి నేషనల్ మీడియా హెల్ప్ కూడా తీసుకుంటుంది. సో మరోవైపు కేంద్రం వీళ్ళకి ఎంత మేరకు సహకరిస్తారు అనేది చూడాలన్నమాట. మొత్తానికి ఇదంతా ఒక పెద్ద రాజకీయ డ్రామా, రాజకీయంగా ఒక పెద్ద యుద్ధాన్నే తలపిస్తుంది. ఎవరు గెలుస్తారు అనేది నెక్స్ట్ 1 మంత్లో ఉంటుంది. ఇంకో ఘటనలు ఇటువంటి ఇంకా జరిగితే ప్రభుత్వానికి కష్టం. ఎటువంటి ఘటనలు జరగకుండా దీనికి చల్లారిపోతే ప్రతిపక్షం ఆయుధాలు మిస్యూజ్ అయినట్టే. Thank you.